హాయ్ హలో అండి, welcome to channel విందుగానం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ ఒక పాటతో మీ ముందుకు వచ్చేసానండి. విని నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. Please support my channel. దేవుడు కరుణిస్తాడని వరములు కురిపిస్తాడని నమ్మలేదు నాకు నీ ప్రేమే దొరికే వరకు. స్వర్గం ఒకటుంటుందని అంతా అంటుంటే విని నమ్మలేదు నేను నీ నీడకు చేరే వరకు. ఒకరికి ఒకరని ముందుగా రాసే ఉన్నదో, మనసున మనసై బంధం వేసే ఉన్నదో, ఏమో ఏమైనా నీతో ఈ పయనం కడదాకా సాగనా. దేవుడు కరుణిస్తాడని వరములు కురిపిస్తాడని నమ్మలేదు నాకు నీ ప్రేమే దొరికే వరకు.